అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, స్మృతిలో ఉండి కర్మలు చేసినట్లయితే అనేక మందికి మన యొక్క సాక్షాత్కారము అవుతూ ఉంటుంది. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, సంగమ యుగంలో ఏ విధి ద్వారా మన యొక్క హృదయాలను శుద్ధంగా అనగా పవిత్రంగా చేసుకోగలము? స్మృతిలో ఉండే భోజనాన్ని తయారు చేయండి, స్మృతిలో ఉండి స్వీకరించండి, అప్పుడు హృదయము శుద్ధమైపోతుంది. సంగమ యుగంలో బ్రాహ్మణులైన మన ద్వారా తయారు చేయబడిన పవిత్ర బ్రహ్మభోజనం దేవతలకు కూడా చాలా ఇష్టం. ఎవరు బ్రహ్మభోజనానికి ప్రాధాన్యతను ఇస్తారో వారు పళ్ళెం కూడా కడిగి తాగుతారు. దీని మహిమ కూడా చాలా గొప్పది. స్మృతిలో తయారు చేయబడిన భోజనాన్ని స్వీకరించడం వలన శక్తి లభిస్తుంది, హృదయము శుద్ధమైపోతుంది. సంగమ యుగంలోనే తండ్రి వస్తారు. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారని పిల్లలు ప్రతిరోజు చెప్పవలసి వస్తుంది. అరే చింటూ, సోదరి సోదరులారా వచ్చి వినండి అని అందరికీ చెప్పాలి. ఇలాంటి ఉపన్యాసం ఇంకెవ్వరూ ఇవ్వలేరు. మనం నల్లగా ఎందుకు అయ్యాము అని మనము అర్థం చేయించగలము. పావనమైన ప్రతి ఒక్కరూ పతితులుగా తప్పకుండా అవ్వాలి. దేవతలు వామ మార్గంలోకి వెళ్ళినప్పుడు వారిని నల్లగా చేశారు. కామచితిపై కూర్చోవడం వలన ఇనుప యుగము వారిగా అయిపోయాము. ఇనుము నల్లగా ఉంటుంది, బంగారం బంగారు రంగులో ఉంటుంది. వారిని సుందరమైన వారని చెప్తారు. వారే మళ్ళీ ఎనభై నాలుగు జన్మల తర్వాత నల్లగా అవుతారు. మెట్ల చిత్రము కూడా తప్పకుండా చేతిలో ఉండాలి. మెట్ల చిత్రము పెద్దగా ఉంటే ఎవరైనా దూరం నుండి కూడా బాగా చూడగలరు. భారతదేశానికి పట్టిన ఈ హీనగతిని గురించి మనము అర్థం చేయిస్తాము. ఉత్థానము పతనము అని రాయబడి కూడా ఉంది. పిల్లలకు సర్వీస్ చేయు ఆసక్తి చాలా ఉండాలి. ఈ ప్రపంచ చక్రము ఎలా తిరుగుతూ ఉందో అర్థం చేయించాలి. బంగారు యుగము, వెండి యుగము, తామ్ర యుగము, మళ్ళీ ఈ పురుషోత్తమ సంగమ యుగాన్ని కూడా చూపించాలి. ఎక్కువ చిత్రాలు తీసుకోకండి. మెట్ల చిత్రము భారతదేశానికి ముఖ్యమైనది. అన్న, మనము ఇక్కడ కూర్చున్నప్పటికీ మనము వాపస్ వెళ్తాము, మళ్ళీ సతోప్రధాన దేవీ దేవతలుగా అవుతాము అని మన బు మన బుద్ధిలో స్మృతి చేయాలి. వారిని దేవీ దేవతలని అంటారు. ఇప్పుడు మనుషులలో దైవీ గుణాలు లేవు కనుక మనం సర్వీస్ ఎక్కడైనా చేయవచ్చు. వృత్తి వ్యాపారాదులు ఎన్ని ఉన్నా గృహస్థ వ్యవహారంలో ఉంటున్నా సంపాదన చేసుకోవాలి. ఇందులో ముఖ్యమైన విషయం పవిత్రత. పవిత్రత ఉంటే శాంతి సంపదలు కూడా ఉంటాయి. సంపూర్ణ పవిత్రంగా అయినప్పుడు ఇక్కడ ఉండలేము. ఎందుకంటే మనము శాంతిధామానికి తప్పకుండా వెళ్ళాలి కదా.
ఆత్మ పవిత్రంగా అయిన తరువాత ఈ పాత శరీరంలో ఉండదు. ఇది అపవిత్రమైనది కదా. పంచతత్వాలు కూడా అపవిత్రంగా ఉన్నాయి. శరీరం కూడా వీటి ద్వారానే తయారవుతుంది. దీనిని మట్టి బొమ్మ అని అంటారు. ఐదు తత్వాల శరీరము ఒకటి సమాప్తమై మరొకటి తయారవుతుంది. ఆత్మ అవినాశిగా ఉండనే ఉంటుంది. అరే చింటూ, బాబా చెప్తున్నారు, పిల్లలైన మనకు ఎప్పుడూ ఏ చింత ఉండరాదు. పాత్రధారులందరూ ఒక శరీరాన్ని వదిలి మరొక దానిని తీసుకొని మళ్ళీ పాత్రను అభినయం చేయాల్సిందే. ప్రతి జన్మలో సంబంధాలు మొదలైనవి మారిపోతాయి. కనుక తండ్రి అర్థం చేయిస్తున్నారు, ఇది తయారైన డ్రామా. ఆత్మయే ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ తమో ప్రధానమైపోయింది. ఇప్పుడు మళ్ళీ ఆత్మ సతోప్రధానంగా అవ్వాలి. పావనంగా అయితే తప్పకుండా అవ్వాలి కదా. పావన సృష్టి ఉండేది, ఇప్పుడు పతితమైపోయింది. మళ్ళీ పావనంగా అవ్వాలి. సతోప్రధానము తమోప్రధానము అనే పదాలు ఉన్నాయి కదా. సతోప్రధాన సృష్టి మళ్ళీ సతో రజో తమో సృష్టిగా అవుతుంది. ఇప్పుడు ఎవరైతే తమో ప్రధానంగా అయ్యారో వారు మళ్ళీ సతోప్రధానంగా ఎలా అవ్వాలి? పతితుల నుండి పావనంగా ఎలా అవ్వాలి? వర్షపు నీటి నుండి అయితే పావనంగా అవ్వరు కదా. వర్షం ద్వారా అయితే మనుషులకు మృత్యువు కూడా సంభవిస్తుంది. వరదలు వచ్చినప్పుడు ఎంతమంది మునిగిపోతారు. ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ ఖండములన్నీ ఉండవు. ప్రకృతి వైపరీత్యాలు కూడా సహాయం చేస్తాయి. ఎంతోమంది మనుషులు, పశువులు మొదలైనవి కొట్టుకొని పోతాయి. కనుక నీటి ద్వారా పావనమైపోరు. శరీరము వెళ్ళిపోతుంది. శరీరాలు పతితము నుండి పావనంగా అవ్వవు. పావనంగా అవ్వాల్సింది ఆత్మనే. అన్న బాబా చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించి స్మరణ చేస్తూ చేస్తూ సుఖాన్ని పొందండి అని చెప్తున్నారు. ఇదైతే దుఃఖధామము. తండ్రిని మరియు వారసత్వమును స్మృతి చేయండి. స్మృతి చేస్తూ చేస్తూ అపారమైన సుఖాన్ని పొందుతారు. కలహ క్లేశాలు, రోగాలు మొదలైనవన్నీ దూరమైపోతాయి. మీరు ఎనభై ఇరవై ఒక్క జన్మలకు నిరోగులుగా అవుతారు. శరీర సంబంధమైన అన్ని కలహ క్లేశాలు సమాప్తమై జీవన్ముక్త పదవిని పొందాలి. ఇలా గానం చేస్తారు కానీ కర్మలో తీసుకొని రారు. మనము తండ్రి ప్రాక్టికల్గా ఇప్పుడు అర్థం చేయిస్తున్నారు. తండ్రిని స్మరణ చేస్తే మన యొక్క సర్వ మనోకామనలు పూర్తి అవుతాయి. సుఖంగా కూడా ఉంటాము. అరే చింటూ, శివబాబాను స్మృతి చేస్తూ భోజనం తయారు చేసినట్లయితే అనేక మంది కళ్యాణం కూడా జరుగుతుంది. ఆ భోజనంలో శక్తి వచ్చేస్తుంది. కనుక బాబా భోజనం తయారు చేసే వారికి కూడా శివబాబాను స్మృతి చేస్తూ చేస్తున్నారా అని అడుగుతారు. శివబాబా స్మృతి ఉందా అని రాయబడి కూడా ఉంది. స్మృతిలో ఉండి తయారు చేసినట్లయితే తిన్నవారికి కూడా శక్తి లభిస్తుంది, హృదయము శుద్ధమవుతుంది. బ్రహ్మ భోజనానికి మహిమ కూడా ఉంది కదా. బ్రాహ్మణుల ద్వారా తయారైన భోజనం దేవతలు కూడా ఇష్టపడతారు. ఇది కూడా శాస్త్రాలలో ఉంది. బ్రాహ్మణుల ద్వారా తయారైన భోజనాన్ని స్వీకరించడం వలన బుద్ధి శుద్ధమవుతుంది, అందులో శక్తి కూడా లభిస్తుంది. అన్న బాబా హోంవర్క్ ఏమిస్తున్నారంటే, ఏ విషయం గురించి చింత చేయరాదు, ఎందుకంటే ఈ డ్రామా పూర్తి ఖచ్చితంగా తయారై ఉంది. పాత్రల పాత్రధారులందరూ ఇందులో తమ తమ పాత్రలను అభినయిస్తున్నారు. జీవన్ముక్త పదవిని పొందేందుకు లేక సదా సుఖంగా ఉండేందుకు ఆంతరికంలో సదా ఒక్క తండ్రినే స్మరణ చెయ్యాలి. నోటి ద్వారా ఏమీ చెప్పనవసరం లేదు. భోజనం తయారు చేసే సమయంలో మరియు స్వీకరించే సమయంలో తండ్రి స్మృతిలో తప్పకుండా ఉండాలి. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, స్వార్థము, ఈర్ష్య మరియు చిటపటలాడుట నుండి ముక్తంగా ఉండే క్రోధముక్త భవ. సేవ కోసం భలే మీ ఆలోచన చెప్పండి, స్వయాన్ని ఆ సేవ కొరకు సమర్పించండి. అయితే ఆ తర్వాత ఆ ఆలోచనను కోరిక రూపంలోకి పరివర్తన చేసుకోండి. సంకల్పము కోరిక రూపంలోకి మారినప్పుడు చిరాకు వస్తుంది. కనుక నిస్వార్థంగా ఉండి మన ఆలోచన లేక సంకల్పమును ఇవ్వాలి. స్వార్థం ఉంచుకొని కాదు. నేను చెప్పిన చెప్పినానంటే అది జరిగే తీరాలి అని అనుకోరాదు. స్వయాన్ని ఆఫర్ చేయండి. ఎందుకు, ఏమిటి అని ప్రశ్నలలోకి రాకూడదు. అలా వస్తే ఈర్ష్య, ద్వేషము మొదలైనవన్నీ ఒక్కొక్కటి వచ్చేస్తాయి. స్వార్థము లేక ఈర్ష్య కారణంగా కూడా క్రోధం జన్మిస్తుంది. ఇప్పుడు దీని నుండి కూడా ముక్తులుగా అవ్వాలి. శాంతి దూతలుగా అయ్యి అందరికీ శాంతిని ఇవ్వడమే మన యొక్క కర్తవ్యం అని బాబా స్లోగన్ ఇస్తున్నారు.